Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది సింపుల్గా టేస్ట్గా ఉండే రొయ్యల గ్రేవీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా రొయ్యల్ని మనము శుభ్రంగా కడగాలి. కడగాలంటే ఎలాగంటే మనకు రెండు వైపున పేగు ఉంటుంది, ముందు వైపున వెనక వైపున పేగు ఉంటుంది. ఆ పేగుని ఇలాగ ఒక కత్తితోటి ఇలా కట్ చేసుకొని మనము ఆ రెండు వైపున ఉన్న పేగుని అంతా తీసేయాలి. తీసి బాగా శుభ్రంగా కడిగి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలాగ రొయ్యలు వేసుకున్న తర్వాత ఇందులో సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇలా కల్లుప్పు వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటే మనకు ఆ రొయ్యల నుంచి బయటకైతే వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా వచ్చి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనకు వాటర్ అంతా ఇంకిపోయింది కాబట్టి మనము ఈ కళాయి తీసి మరో కళాయి ఇలా స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ కళాయిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వచ్చి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఒక 4 యాలక పలుకులు, 4 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, కొద్దిగా ఆయిల్ ఇవన్నీ వేగిన తర్వాత ఒక 200 గ్రాముల ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ ఉల్లిపాయల్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేయడం వల్ల మనకు గ్రేవీ వచ్చి బాగా ఉంటుంది మనకి రొయ్యల కూరలో. తక్కువ వేస్తే ఉల్లిపాయలు గ్రేవీ వచ్చి ఎక్కువ ఉండదు. ఇప్పుడు ఇలా సగం దాకా వేగిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చి వాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి ఇంకా కూర మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. నేను వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చి కారం వేసుకుంటున్నాను. మీరు ఇంకా కారం కొద్దిగా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి. నేను ఎప్పుడు ఇంట్లో వేపి పౌడర్ చేసి ఉంచుకుంటాను జీలకర్ర పొడి. ఆ పొడి నేను కూరలో కూడా వాడతాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలాగ మసాలా అంతా బాగా కలిసిపోయినట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 3 టమాటాలని ఫైన్ పేస్ట్లా చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా పైకి వచ్చేంత వరకు ఒక్క నిమిషానికి మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు మనకు ఒక్క నిమిషం అయిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఈ గ్రేవీలోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, ఇప్పుడు ఆ రొయ్యల్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలాగ రొయ్యలంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఇలాగ ఈ కప్పుతో ఒక 2 కప్పులు మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మీ గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలి, కాదు తక్కువ ఉండాలంటే తక్కువ వేసుకోవాలి వాటర్. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 3 నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మంట వచ్చేసి హైలో పెట్టకుండా నిదానంగా పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే మనకు రొయ్యల కూర వచ్చి మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు 3 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఇందులో ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల కూరలో మనము గరం మసాలా వేయాలి. నేను వచ్చేసి ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని కలుపుకొని ఉప్పు కారం అంతా సరిపోయిందో చూసుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి దీంట్లో. ఇలా మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో లాస్ట్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కస్తూరి మేతి వేసుకోవాలి కొద్దిగా. ఇలాగ నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనకి సింపుల్గా టేస్ట్గా స్పైసీగా రొయ్యల గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒక్కసారి ఇలా తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూసి మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చింది కనుక అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే తప్పక ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.